శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన దత్తాత్రేయాయ నమః. మనం గత విషయాల్లో తెలుసుకున్నాం. మనం ధూమవతి సాధన గురించి తెలుసుకోవాలనుకున్నాం. ఈ మధ్య చాలామంది ధూమవతి సాధన ఎమ్మడి పడుతున్నారు. చాలామంది నాకు ధూమవతి సాధన చేస్తున్నామండి అని కూడా చెప్తున్నారు. వాస్తవానికి ధూమవతి అనేది గురువు కరుణ ఉండాలి, తర్వాత వాడికి కేతుగ్రహం అధిపతి అయి ఉండాలి. ధూమవతి సాధన చేసేవారు ఎక్కువ కూడా సిద్ధి కలగదు, కలిగే వాళ్ళు సాధన చేయరు. మా దగ్గరికి గతంలో ఒక అమ్మగారు వచ్చేవారు. ఆవిడని ఎలాగైనా సిద్ధి పొందించాలని నేను తప్పిస్తుండేవాడిని. ఆవిడికి పూర్వజన సంస్కారం ఉంది, కానీ భౌతికంగా ఆమె ఈ భౌతికంగా వేరే వేరే పనులలో ఉంటుంది. నేను ఎన్నోసార్లు, అమ్మ నువ్వు చక్కగా మీ ఇంట్లోనే ఒక రూమ్లో ఉండి కొంచెం సమయం ఇయ్యమ్మా, ఖచ్చితంగా నీకు సిద్ధి కలుగుతుంది ధూమవతి. ఎందుకంటే గత జన్మల్లో ఆమె చేసిన ఆనవాళ్ళు నాకు తెలుస్తున్నాయి. కానీ ఆవిడ చేయలేదు. తర్వాత మధ్యకాలంలో కొంతకాలం గురు అనుగ్రహతో వచ్చి గురుసేవ చేసుకుంది. మధ్యలో కొంత రావడం మానేశారు. ఏదేమైనప్పటికీ ధూమవతి సాధనకి ఎట్టి పరిస్థితుల్లో కాలభైరవుడి కృప ఉండాలి. కాశీలో కాలభైరవుడు ఉంటారు. కాలభైరవుడి కృప వల్ల తర్వాత కాకి వాహనము, కాకి కూడా మనకు సహకరిస్తుంది కాలభైరవుడు. తర్వాత అమ్మవారు బూడిద రంగులో, అంటే బూడిద పూసుకొని ఉంటుంది, అంటే పుచ్చిపోయిన పళ్ళు అలా ఉంటుంది అమ్మవారు. ఏదైనా అమ్మవారిని తీసుకొని పో అమ్మా, తీసుకో అమ్మా, తీసుకో. మిగతా దేవతలు ఈ అమ్మ అని అడుగుతాం కదా, ఈ అమ్మవారిని తీసుకోమ్మా, తీసుకోమ్మా, తీసుకొని పోమ్మా అనాలి. దుష్టశక్తులు ఉన్నాయి, తీసుకొని పోమ్మా. చాలా కష్టాలు ఉన్నాయి, తీసుకొని పోమ్మా, అలా తీసుకొని పో అంటూ ఉంటే ఎవరైతే ఈ అమ్మవారి సాధన ధూమవతి చేస్తారో వారికి మోక్షము కలవాలి. మోక్ష జ్ఞానానికి, దైవ సాన్నిధ్యానికి చేరడానికి కేతుగ్రహాన్ని, దైవభక్తిని బాగా వచ్చేటట్టుగా చేస్తుంది అమ్మవారు. ధూమవతి విధానాలన్నమాట. ధూమవతి సాధన చేస్తున్నవారు ఖచ్చితంగా కొన్ని కొన్ని విధానాలు పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో గురువు ఆధ్వర్యంలో చేయాలి. ధూమవతి సాధన అందరూ అనుకుంటున్నారు, చాలామంది ధూమవతి సాధన సిద్ధించిన వాళ్ళు లేరు అని. చాలామంది ఉన్నారు సిద్ధించిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ధూమవతి సాధన సిద్ధిస్తూ, అంటే సిద్ధించడం అంటే వారి వారి శక్తిని బట్టి సిద్ధించడం అంటే ఒకడు పరిపూర్ణంగా అమ్మవారి చిత్రాన్ని వేస్తాడు, ఒకడు అలా ముఖం వరకే వేసుకుంటాడు, ఒకడు చేతుల వరకే వేస్తాడు, ఒకడు సర్వాంగములు వేస్తాడు. అంటే వాడి శక్తిని ఎంతవరకు బొమ్మ వేయగలడు. అలాగే అమ్మవారి సిద్ధిని ఒక్కొక్కరు రూపాన్ని, ఒక్కొక్కరు నామాన్ని, ఒకరు శక్తిని కూడా పొంది ఉంటారు. అలా మనం ధూమవతి సాధన సిద్ధించుకుంటారు.
పరిపూర్ణంగా చేయాలనుకున్న వాళ్ళు మధ్యలో కాలమైపోయారు అని చెప్తుంటారు. అది ఏ ఉద్దేశం కోసం చెప్పారో తెలియదు, కానీ వాస్తవానికి ఏదైనా కూడా అన్నీ మన మంచికే అని అనుకుంటూ ఉండాలి. ఒక సందర్భంలో మీకు ఒక చిన్న కథ చెప్తాను. రామకృష్ణ పరమహంస మనందరికీ తెలుసు. రామకృష్ణ పరమహంస స్వామివారు సాధన చేసే క్రమంలో ఒక రాజు కూడా సాధన చేసేవారు. ఆ రాజుని ఒక తోడేలు వచ్చి తల తీసుకెళ్ళిపోతుంది. అమ్మని అమ్మడే పిలిచి, అమ్మ, నీకోసం తపస్సు చేస్తున్న వాడి శరీరం తీసుకెళ్ళింది తల అంటే, గత జన్మల్లో నీ తల కూడా అలా తీసుకెళ్ళిందయా, మరుజన్మలో వాడికి మోక్షం ఉన్నది, మరుజన్మలో నా దర్శనం వాడికి కలుగుతుంది అని చెప్పిందట. అంటే ఎవరి ఏది ప్రాప్తమో జగన్మాతకు తెలుసు. వాస్తవానికి ధూమవతి సాధన అనేది కొంచెం గంభీరమైన సాధన అయినప్పటికీ కూడా చక్కగా నిర్వర్తించుకొని జాగ్రత్తగా ఉండి బ్రహ్మచర్యం పాటించాలి. ఏది కూడా శుద్ధంగా ఉండకూడదు, కొంచెం ముఖము కడగకూడదు. కొన్ని కొన్ని విధానాల్లో సాధన చేస్తే కొద్ది రోజుల్లోనే ఆ ధూమవతి సాధన సిద్ధిస్తుంది. ధూమవతి లక్షణాలు అవి. అందుకని ధూమవతి సాధన చేసేవాళ్ళు కూడా ఏ దేవతనే భయపడాల్సిన పని లేదు. ఈమె దశమహావిద్యల్లో 7వ రూపంలో ఉంటుంది. చక్కగా సాధన చేసుకోవచ్చు. దశమహావిద్యల్లో చేసేవాళ్ళు ధూమవతి సాధన చేసే వాళ్ళకి ఎప్పటికైనా ధూమవతి సాధన చేసే వాళ్ళకి మా సహకారం ఉంటుంది. మేము వారికి కొన్ని నియమ నిబంధనలు, ఎలా నియమాలు చేయాలనేది కూడా మేము మా ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టి నిజంగా ధూమవతి సాధన చేయాలనుకునే వాళ్ళు ఒకసారి ప్రత్యేకంగా కలిస్తే వారికి సహకారంగా వారికి మంచి మార్గం చూపిస్తామంతే. గురువుగా తీసుకోవాలనుకుంటే మాత్రమే కొన్ని పరీక్షలు ఉంటాయి. దానికి కొన్ని రోజులు వారిని గమనించి వెయ్యాలి. ఎందుకంటే పాత్రని ఎరిగి దానం చేయాలి కదా. అందుకని వాడి పాత్ర గొప్పదైతే వాడు కొంతవరకు సాధన వాడికి సిద్ధించే యోగం ఉంటే, గతంలో ఆ సాధన చేసి ఉండి ముందుకెళ్ళే వాళ్ళకి మన సహకారం అందుతూ ఉంటుంది. ధూమవతి సాధన అనేది చాలా గంభీరమైన సాధన. అమ్మవారి ఎన్నో అష్టైశ్వర్యములను, భోగభోగ్యాలను, చక్ర మంచి స్థాయిని కూడా ప్రసాదిస్తుంది. ఏ దేవత అయినా సరే మనం క్రమశిక్షణతో గురువు ఆధ్వర్యంలో గిన సాధన చేస్తే మనకు సిద్ధి కలుగుతుంది. అతి సులభంగా, కొంచెం కష్టపడితే అతి సులభంగా వచ్చే సాధనలో ధూమవతి సాధన కూడా ఒకటి నేను చెప్పాలి. మిగతా సాధనలు కూడా సులభతరమే, కానీ మనస్సు నిలబడ్డం, ధూమవతిలో కూడా మనస్సు నిలబెట్టాలి. కానీ కొంచెం కొంచెం కష్టపడితే ఒక 2-3 నెలల్లోనే కొంత మన కర్మలన్నీ తెగిపోతాయి. ఒకవేళ ధనామష్టైశ్వర్యాలు తొందరగా రాకపోయినా మన కర్మలు తొలగి మనకు అనుకూలంగా మనం తినడానికి, మనం జీవించడానికి సరిపోయే అమ్మవారు ఇస్తూ ఉంటుంది. అయితే వారికి ఆ యోగం ఉండాలి. చేసే వాళ్ళ గురించి చెప్తున్నా ఈ విషయం. ఇవన్నీ ఇది విని అమ్మడే ధూమవతి సాధన చేస్తామండి అని మాకు నేర్పించండి అని శిష్యులు అడగడానికి కాదు ఇది.
వారు గతంలో చేస్తున్న వాళ్ళైతే చక్కగా చేసుకోండి. మీరు గతంలో చేస్తున్న వాళ్ళైతే మనకు మెసేజ్ పెడితే దానికి అనుకూలంగా వాళ్ళకి రిప్లై ఇచ్చి, నానా మీరు గతంలో ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఈ ధూమవతి సాధన, దానికి అనుకూలమైన రహస్యాలు వారికి ఆయన ఇలా చేసుకోండి అని సలహా ఇచ్చి వారి సాధనలోకి ముందుకు తీసుకెళ్తాం. మన సాధనలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు ధూమవతి సాధన చేశారు. అయితే ఎలా ఉంటుందంటే ఈ ధూమవతి సాధన ఒక దగ్గర నిల్చోవడానికి ఇష్టపడరు. ఎప్పుడు వెళుతూ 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 ఉంటారు. ఎప్పుడు ఏదో ఆందోళన, ఏదో పిచ్చిగా ఉంటారు. సక్రమంగా నేను ఇక్కడ ఉండురా అంటే ఉండరు. మా శిష్యుల్లో కూడా ఒకడు, నానా ఇక్కడ వచ్చి కొద్ది రోజులు నా దగ్గర సాధన చేసుకో నానా అంటే, గురువు ఆధ్వర్యంలో శాంతియుతమైన భావజాలాల్లో మనస్సు ఉండనీయదు. ఎప్పుడు కూడా కర్మ ఉంటుంది కదా. వాళ్ళు ధూమవతి సాధన చేశారు, అది మంచిగా వాడితే బాగుంటుంది. చెడు ప్రయోగాలకు వాడడం మొదలుపెట్టారు. అందుకని వారు సద్గురువు దగ్గరికి రావడానికి భయపడుతూ ఉంటారు. అంతే కదా మరి, చెడు ప్రయోగాలకు వాడొద్దని ఎన్నోసార్లు చెప్తాం. అంటే మా దగ్గర దీక్ష తీసుకున్న వాళ్ళు అలా చేయరు, బయట తీసుకున్న వాళ్ళు కూడా సలహాలు ఇస్తుంటాం, మీరు ఇది మంచిగా వాడుకోండి, చెడుగా వాడద్దు, చెడుగా వాడద్దు అన్న ఖచ్చితంగా వాళ్ళు చెడుగే వాడతారు. ఎవడో వచ్చి ఏడ్చాడని ఎమ్మడి వాడి మీద ప్రయోగం చేస్తారు, ధూమవతిని అడుగుతారు. తప్పది. భౌతికమైన కోపతాపాలని అమ్మవారిని వాడుకోకూడదు. నిజంగా నీకు కష్టం వస్తే అమ్మా ఈ కష్టాన్ని దూరం, కష్టాన్ని తీసుకోమ్మా అనాలి. ఇలా ధూమవతి సాధన మనం సాధన చేయండి. ఇదొక్కటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని ప్రార్థించినప్పుడు అమ్మ ఈ కష్టాన్ని తీసుకో అని అమ్మవారికి అన్ని తీసుకో అనాలి. ప్రతిదీ మిగతా దేవతలందరినీ మనం ఈ అమ్మ అని అడుగుతాం కదా, ఇక్కడ ఈ అనకూడదు, తీసుకో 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 అనాలి. దేన్నైనా ఇదే ఆమెకు మంత్రం. మంత్రం సాధన చేసుకుంటూ ఈ విషయాన్ని చెప్పుకుంటూ మంచిగా సాధన చేసుకుంటే ధూమవతి వాళ్ళ కష్టాలు వాళ్ళ దుఃఖాలన్నీ తీర్చేస్తుంది. మిత్రులారా, ఇది ధూమవతి రహస్యం. దాంతోపాటు కాలభైరవ అనుష్ఠానం చేయాలి, కుక్కలకు ఆహారం పెడుతూ ఉండాలి, కాలభైరవుడిని సిద్ధిగా మనం చేసుకొని ముందుకు నడవాలి. తర్వాత కేతుగ్రహాన్ని ఆరాధించాలి, కేతు మంత్రాన్ని సాధన చేయాలి. ఇలా నవగ్రహాల్లో కేతువు, దేవతల్లో భైరవులలో కాలభైరవుడు, తర్వాత ఏడో మహాదేవత దశమహావిద్యల్లో, ఈ దశమహావిద్యల్లో ధూమవతి అనేది చక్కగా మనకు ఎంతో శక్తిని యోగమును ప్రసాదిస్తుంది. మన కర్మలన్నీ తీసుకొని పోతుంది. ఎంతోమందికి ఎక్స్పీరియన్స్ ఎంతోమందికి జరిగాయి. వాటన్నిటినీ ధూమవతి విషయాలు చెప్పకూడదు. మా శిష్యుల్లో ఒకడున్నాడు, అతని అనవసరంగా నిందలు వేసి చాలా ఇబ్బంది పెట్టారు. పాపం నా దగ్గరకు వచ్చి ఏడ్చేశాడు, గురువుగారు ఇలా జరిగిందండి. ఏం పర్వాలేదు, నేను ఎవరొచ్చినా వారి కర్మను చూసి ఏం పర్వాలేదు. ఎందుకు తెలుసా మిత్రులారా, మీరు అనుకోవచ్చేమో నా దగ్గరికి వచ్చినాక నేను సలహాలు ఇచ్చిన తర్వాత వారి కష్టాలు తొలగాయని. కాదు, నా దగ్గరికి వాళ్ళు నా గడప లోపలికి అడుగు పెట్టినప్పుడే వాళ్ళ కష్టాలు తీరుతాయి. ఎందుకంటే నా ఇంటికి నేను అలాంటి రక్షణా కవచాన్ని ఏర్పాటు చేశాను గురువుల వల్ల. నా ఇంట్లోకి ఎప్పుడైనా సరే నేనుండే ఆశ్రమంలో కానీ నా దగ్గరకు వచ్చేటప్పుడు కుడి పాదము లోపల పెట్టగానే వారి కష్టాలు తొలగిపోతాయి. కొద్దిగా ముందో వెనుకో ఆ విశ్వాసం వారికి కూడా ఉండాలి. పరిపూర్ణ కష్టాలు ఉన్నప్పుడు సలహా ఇస్తాను, లేకపోతే అవునా చక్కగా అవునా తగ్గుతుందిలే పోతుందిలే అంట, అంతే. ఆటోమేటిక్గా వాళ్ళు లోపలికి వచ్చినప్పుడే ఆ కష్టం అనేది తొలుగుతుంది, కనీసం వాళ్ళకు న్యాయం జరుగుతుంది. ఎలా చెప్పాలని పోల్చడానికి చెప్తున్నాను. ఒక 100 రూపాయలు ధనం రావాలనుకుంటే వాళ్ళకు రావాలి, ఇయ్యాలి ఖచ్చితంగా. వాళ్ళకి అది రాకూడదు అని విధిలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఒక 40 రూపాయలు వచ్చేస్తాయి. అమ్మయ్య గడ్డన పడిపోయామండి అంటుంటారు. కానీ అది కాదు, పరిపూర్ణంగా వాళ్ళు విశ్వసిస్తే ఆ 70 రూపాయలు కూడా వస్తాయి, ఒక 30 రూపాయలు ఆగిపోతాయి. జ్ఞానము కూడా అంతే. 100% జ్ఞానము రావడం లేదు, నేను కష్టపడుతున్నా అనుకుంటే ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చిన తర్వాత వారికి 35 మార్కులు ఖచ్చితంగా పడతాయి. అయితే వారి పరిపూర్ణ విశ్వాసంతో గురు పరీక్షలో నెగ్గాలి. వారికి కొన్ని పరీక్షలు పెడుతుంటాం చిన్న చిన్నవి, వాటన్నిటిని నెగ్గాలి వారు. ఆ నెగ్గితే గురువు గమనిస్తూ ఉంటాడు, ఓహో వీడు ఉత్తముడే, వాడికి త్యాగ బలం ఉంది, దాన బలం ఉంది, ధర్మ బలం ఉంది అని. అలాగని వాటిని ఏం చేసుకుంటాం, ధర్మస్థితి ఉన్నదా లేదా. ఏదో అందరి గురువుల దగ్గరికి పోతుంటారు కొంతమంది, ఇంకా వాళ్ళకి ఏం పని ఉండదు అనమాట. ఒక బ్యాగ్ వేసుకొని ఆ గురువు ఈ గురువు ఆ గురువు ఆ గురువు వాని దగ్గరికి నేను ఎవరెవరిని కలిసావయ్యా అని అడుగుతుంటా. నేను వాళ్ళని కలిశానండి, వీళ్ళని కలిశానండి, వాళ్ళు ఇలా చెప్పారండి, వీళ్ళు అలా చెప్పారండి, మీ దగ్గర ఏదైనా ఇస్తారని వచ్చారండి. ఎందుకయ్యా వాళ్ళు ఇచ్చిన ఏ సాధన చెయ్యి. అలా కాదండి, మీరు కూడా చాలా గొప్పవారు. మళ్ళీ నా విషయాలు నాకు చెప్తుంటారు, మీరు చాలా గొప్పవారండి, మీరు చెప్పింది కొంత సాధన చేయాలని వచ్చామండి. తప్పు నాన్న, ఎవరిచ్చినా పెద్దలు ఇచ్చిందంతా ఒకే రకం ఉంటుంది. ఓంకారానికి ఇంకో మంత్రం ఉన్నదా? ఓంకార అక్షర మంత్రానికి, నిజమైన మంత్ర సాధన గాయత్రి మంత్రానికి మించిన మంత్రం ఉన్నదా? ఏ మంత్రమైనా సరే బ్రహ్మములో ప్రణవములో విలీనమై ఉన్నది, శబ్దములో విలీనమై శబ్దంలో విలీనమై ఉన్నది. అందుకని శబ్ద బ్రహ్మ అన్నారు. ఆ శబ్దము తరంగాల వలె వస్తుంది. అది ఏ సమయములో బాగా రిలీజ్ అవుతుందంటే తెల్లవారు బ్రహ్మముహూర్తంలో. మీరు బ్రహ్మముహూర్తంలో ఏ మంత్రాన్ని పఠించినా పంచాక్షరి, ప్రణవము, గాయత్రి, ఓం ఓం ఒక యంత్రంలాగా మారిపోయి దేహమంతా అద్భుతమైన శక్తి ప్రసరణమవుతుంది మిత్రులారా. అందుకని చక్కగా గురువు ఇచ్చిన మంత్రాన్ని మీ చెవులకు వినపడేంత శబ్దములో సాధన చేయాలి ఒక రూములో ఉండి మొదటి దశల్లో. ఇలా మీరు ఏ మంత్రమైనా సరే మీకు సిద్ధి కలుగుతుంది. సిద్ధి అంటే దర్శనం కలుగుతుందని కాదు ఇక్కడ. మీ అనుకూలమైన విధానాలు మీ దేహంలో కలుగుతూ ఉంటాయి. కొంతమందికి చాలా రోజులు సాధన చేసినప్పటికి కూడా చాలాసార్లు చేస్తుంటారు. వారికి ఎంత సాధన చేసినా కూడా కలగదు. ఎందుకంటే అలా చేస్తుంటారు, ఇలా వాళ్ళు చేసే పనులు చేస్తుంటారు. ఎలా సాధన చేసి సిద్ధిస్తుంది? ఒక వ్యక్తి బాగా యోగా సాధన అన్నీ చేయాలనుకున్నాడు, వాడు అన్ని పదార్థాలు తినేస్తూ ఉన్నాడు, మళ్ళీ యోగా చేస్తున్నాడు, అది ఎక్కడికిక్కడికి బ్యాలెన్స్ అయిపోతుంది. నువ్వు ఆహారం తగ్గించి యోగా, ఆహారం అనుకూలంగా తింటూ యోగా చేసినప్పుడు నీ దేహం అంతా దృఢంగా ఉంటుంది. తినే పదార్థాలన్నీ అన్నీ తింటున్నావు, యోగా చేస్తున్నావు, అది బ్యాలెన్స్ అయిపోతుంది. నువ్వు ఎప్పుడు అలాగే ఉంటావు. అర్థమైందా మిత్రులారా? యోగము, గురుసేవ ఇవన్నీ కూడా అలాంటివే మిత్రులారా. జాగ్రత్తగా గమనించాలి. జ్ఞానము గురూపదేశము కాదు. బాగా పాండిత్యంగా జ్ఞానంగా మాట్లాడినంత మాత్రాన, దారుఢ్యమయంగా మాట్లాడినంత మాత్రాన లోపల శక్తి ఉండి ఉండాలి. ఆ శక్తిని ప్రసరణ చేసే విధానం కూడా తెలిసి ఉండాలి. మేకపోతు గంభీర్యాలు అంటారు కొంతమంది. మేకపోతు ఎంత గంభీర్యం ప్రదర్శించినా సింహం కాలేదు. సింహం ఎప్పుడు మౌనంగా ఉంటుంది. ఆ కుందేళ్ళు ఇవన్నీ పోయి ఆ పాలల్లో ఉన్న ఇవి కూడా తింటుంటాయి, వాటిని ఏమనదు, నీకు ఆకలైనప్పుడు మాత్రమే తింటుంది. సింహం మౌనంగా ఉంటుంది, చిరుతూ ఉంటుంది, ఊరికనే వేటాడుతుంది, ఇష్టం లేకపోయినా వేటాడుతుంది. అడవుల్లో చూసాం కదా, ఆ యువది ఎమ్మడి పడతా ఉంటుంది మనుషుల ఎమ్మడి. ఎలుగుబంటుంది, అవసరం లేకపోయినా ఎమ్మడి పడుతుంది. మా దగ్గరకి ఏదో మాటల్లో వచ్చింది కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఒకే అడవుల్లో మేము 13వ సంవత్సరం నుంచి ఇట్లా ఉన్నప్పుడు అడవుల్లో అక్కడక్కడ చాతుర్మాసాలు చేసేవాడిని. 20 వయసు ఆ టైంలో ఎక్కడన్నా ఉంటే అడవుల్లో వెళ్ళి ఉండేవాడిని. ఒక ఉడుము వచ్చేది, ఆ ఉడుముకి ఈరోజు అంత అన్నం పెట్టేవాడిని. ఎంత సత్వగుణంగా ఉండేది. ఒక పాము వచ్చేది, జరిపోతులాగా, జరిపోతు అంటారు దాన్ని, ఒక పాము. ఆ పాము ఒక పెద్ద కుందేలు వచ్చేది, పాము వచ్చేది, కుందేలు వచ్చేది, ఉడుము వచ్చేది, ఉడతలు వచ్చాయి, కుందేలు అన్నీ సకల జీవరాశులు వస్తున్నాయి. కానీ వాటి మీద ప్రేమ లేదు, దేశము అసలు వాటి మీద వచ్చాయి, వాటిని ప్రేమిస్తున్నాం. రేపు అవన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అమ్మో, వాటి మీద మనం ప్రేమ మమకారాలు పెంచుకోకూడదు, ఈ జడబదురు అవుతుంది, కర్మలు స్వయంగా చుట్టుకోవాల్సి వస్తుంది.
మన పరిధిలోకి ఏదొచ్చినా వాటికి సద్బుద్ధిని, సద్జ్ఞానాన్ని, సద్మార్గాన్ని మనం చూపించాలి. అవి పాత్ర నెరిగి దానం చేయాలి. దానిలో మన గురువులు ఏమి చెప్పారో ఆ మార్గంలో బలంగా మనం ముందుకు వెళ్తున్నాం మిత్రులారా. ఇది మీరు గమనించి గురువు ఏమి చెప్పారో దాన్ని సాధన చేస్తుండండి. అలా చేసినప్పుడే మంచి సత్ఫలితాలు వస్తాయి. ఎంత ఆనిముత్యాలు ఎంత కష్టం తెలుసా మిత్రులారా. గట్టిగా 4 సంవత్సరాలు అయింది భాగ్యనగరం మనం వచ్చి. ఎన్ని ఆనిముత్యాలు నేను కొన్ని అడిగితే వాళ్ళు ఇయ్యలేదు. కొంతమంది నేను మీకు సాధన నేర్పుతానని అడిగిన వాళ్ళు దూరమయ్యారు. వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వాళ్ళల్లో కూడా కొంతమందికి ఆ స్థితి ఉండిండదు. అయినా సరే వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళకు ఓపిగ్గా అన్ని 2-3 ఏళ్ళు వచ్చిన వారికి చక్కగా ముందుందు అంచెలంచెలుగా నేర్పుతూ మంచి స్థితిగతులుగా ఎదిగారు. ఎంత గొప్ప స్థితిగతులు అనేది రానున్న కాలంలో మీరు చూస్తారు. ఒకడు తంత్రము, మంత్రము, యంత్రము, ముద్రా సాధనలు, ప్రయోగాలు, ఇష్టీ శాస్త్రాలు ఒక్కొక్కరికి ఒక్కో దాంట్లో బలపరిచాం. ఇప్పుడు కాయకల్ప చికిత్సలలో కూడా ఒక వ్యక్తిని బలపరుస్తున్నాం. ఒక్కొక్క వ్యక్తిని దృఢంగా, ఈ వ్యక్తి అంటే ఆ అబ్బాయి చేస్తాడు, ఈ వ్యక్తి అంటే ఆ అబ్బాయి చేస్తాడు, ఈ ప్రయోగం అంటే అబ్బాయి చేస్తాడు అంటే వాటి శాస్త్రీయంగా మనం మలచడం ఎంత కష్టం మిత్రులారా. వాళ్ళకి ఏమీ ఓనామాలు కూడా రాని వాళ్ళని ఆ స్థాయికి తీసుకురావడం మొదలుపెట్టాను. ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహం. అలా మన శిష్యుల కోసం ఈ వీడియోలు మనం చేస్తున్నాం. ఇవన్నీ అందరికీ చూస్తారు, కానీ మన శిష్యులు ఇంకొంచెం జ్ఞానంగా కొంతమంది ఏం కాదులే గురువుని భౌతికంగా ఆలోచిస్తున్నారు. ఇంకా భౌతికమైన పదార్థంగా, భౌతికమైన విషయంగా ఆలోచిస్తే జ్ఞానాన్ని తీసేయండి. ఏదో భౌతికంగా మనకు హెల్ప్ చేస్తాడేమో, ఇవన్నీ కాదు. జ్ఞానానికి సూచన అది కాదు. అవన్నీ ఇచ్చేటప్పుడు ఇస్తూనే ఉన్నాం, కానీ పరిపూర్ణ శరణాగతిగా ఆరాధించండి మిత్రులారా. ఇది మీ అందరికీ తెలియజేయాలనుకున్నాను. చక్కగా దశమహావిద్యల గురించి అప్పుడప్పుడు కూడా మనం ముచ్చటించుకుందాం. అనుకోకుండా ఈరోజు ఎందుకో ఈ విషయాలు చెప్పాలనిపించింది మీ అందరికీ. ధూమవతి సాధన గురించి చెప్పాం. వారి వారి సాధన పూర్వజన్మం చేసుకొని ఇప్పుడు చేస్తున్న వాళ్ళకి ఇంకా ముందుకు వెళ్ళండి, చక్కగా పరిపూర్ణంగా చేయండి. కాశీనగరంలో చేయండి, ఎక్కువ సత్ఫలితాలు పొందుతారు. అలా మీరందరూ కూడా ధన్యత పొందాలి. దశమహావిద్యలు కాళీ ఉపాసన బాగా చేయండి. మన శిష్యుల్లో కొంతమంది కొన్ని పరీక్షలు పెట్టాం. కొంతమంది సాధన చేస్తూ కాళీ ఉపాసన కొంతమంది రాలేదు, మధ్యలో మానేశారు. ఎందుకంటే వాళ్ళకి భౌతికమైన కోరికలు నెరవేరలేదు. నేను పాపం మధ్యలో ప్రయత్నం చేశాను, ఫోన్లు చేశాను, మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి అమ్మా, చక్కగా అవన్నీ వదిలేయండి భౌతికాలు, మీరు చక్కగా వచ్చి సాధన నేర్చుకోండి అని ప్రయత్నం చేస్తే రాలేదు. వాళ్ళు ప్రారంభం ఎప్పుడో ఉంది, ముసలోళ్ళు అయిపోయినాక అప్పుడు వస్తారు, అయ్యో గురుగారు మీరు అప్పుడు మేము భౌతికంలో ఉండిపోయి మేము ఇబ్బంది పడినాం, ఏదో భౌతిక ఆలోచనలే చేశాను తప్ప నిజంగా మీ అంతరాత్మ గుర్తించలేదు అప్పుడు మొత్తుకుంటారు. అప్పుడు మొత్తుకుంటే ఏం ఉపయోగం?
పట్టినదేదో పట్టితి పట్టు నెగ్గేదాకా అట్టే ఉండు. ఇలా మీరు సాధనలు చేసుకోండి. ఎలాంటి విషయాలైనా సరే, ఎలాంటి కష్టాలైనా సరే దానికి ఉపాయం ఉంది. కానీ దానికి ఖచ్చితంగా మీరు దాని ద్రవ్యాన్ని సమకూర్చుకొని చేసుకోవాలి. మరి కాళీ హోమం కానీ ధూమవతి హోమం కానీ కొంతమందిని మనం వాడు మీకు అడ్డు రాడుపోడ్రా, మీకు అడ్డు వస్తున్నాడా వాడు అడ్డు రాడుపో, ఇది చేసుకోమని మన శిష్యులతో చేపించాం అంతే. మన శిష్యుడితో చేపించాం అంతే. వాడంతటా వాడే దూరమై డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయాడు వాడు ఆ స్థలాన్ని వదిలేసి. ఆ శక్తి ఉంది, కానీ దానికి పరిపూర్ణంగా వాళ్ళు చేసుకోగలగాలి. ఇలా చేసుకుంటే మీ అందరికీ సిద్ధి కలుగుతుంది మిత్రులారా. జయ గురుదత్త, శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.